రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు దిగ్విజయంగా జరుగుతుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన రూరల్ నేతలతో కలిసి తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని నెల్లూరు రూరల్ నియోజకవర్గం తొలి అడుగు కార్యక్రమంలో అగ్రస్థానంలో నిలిచిందన్నారు. పన్నెండు రోజుల్లో టీడీపీ నాయకులందరూ తమ పనులు ప్రక్కన పెట్టి తిరిగారని, వారందరి సమిష్టి కృషితో ప్రథమ స్థానంలో నిలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తొలి అడుగు పెట్టిన ప్రతి ఇంటి నుండి ప్రజలు అద్భుతంగా రిసీవ్ చేసుకుంటున్నారన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు గడప గడప కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త బూత్ కన్వీనర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ప్రతిరోజు కూడా ఆయా ప్రాంతాల్లో ఇల్లిళ్ళు తిరిగి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి ఆ యొక్క సుపరిపాలన తొలి అడుగు గడప గడప కార్యక్రమం. సంతోషం ఏంటంటే ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అగ్రస్థానంలో నిలిచింది. ఈరోజు పద్నాలుగో తారీఖు, రెండో తారీఖున కార్యక్రమాన్ని ప్రారంభించాం. పన్నెండు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఓ పన్నెండు రోజుల పాటు తమ పనులన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకి తిరిగినటువంటి ఈ గడప గడప కార్యక్రమం రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ ప్రథమ స్థానంలో రావటం మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమిష్టి కృషి ఫలితం, సమిష్టి కష్టం. ఇందుకు కష్టం చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సుపరిపాలనా తొలి కార్యక్రమంలో మా కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ, మా నాయకులు కానీ ఇంటింటికి వెళుతున్నప్పుడు ప్రజల్లో ఒక అపూర్వ స్పందన. ప్రజలందరి నోటి వెంట ఒకే మాట, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, అభివృద్ధి పనులు వేగవంతం చేస్తూ, ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇంటింటికి నాలుగు వేలు పెన్షన్ కానీ, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద చదువుల కోసం డబ్బులు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, అన్నా క్యాంటీన్లు, పేదవాడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం కానీ, అన్నదాత సుఖీభవ కింద అతి త్వరలో రైతులకి ప్రోత్సాహక నిధులు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ప్రకటించారు. అంతేకాకుండా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధానిని నిర్మిస్తూ ఉన్నారు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.